సంగమేశ్వరుని నామస్మరణతో సంగం గ్రామం మారుమోగింది. నెల్లూరు జిల్లా సంగం సంగమేశ్వరాలయంలో ఆరుద్ర నక్షత్రం శివ ముక్కోటి సందర్భంగా స్వామివారికి వైభవంగా అన్నాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితుల మంత్రాలతో స్వామివారికి అన్నాభిషేకం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయంలో ఉన్న పాతాళ శివలింగం వద్ద అన్నంతో అభిషేకాన్ని నిర్వహించి అనంతరం అభిషేకం చేసిన అన్నాన్ని ఊరేగింపుగా పెన్నా నది వద్దకు తీసుకెళ్లి నదిలో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కంటాబత్తిన శ్రీహర్ రెడ్డి, వినోద్ కుమార్ రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
హర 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 హర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. వాక్యే కరిష్యమానః పాతాళలింగేశ్వర స్వామి భైరవాయ నమః. ఏకబిల్వం శివార్పణం. నమః శివాయ. ఓం నమః ఈశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యు మహాదేవాయ నమః. త్రిపుర అమ్మా తరుగు తరుగు. త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ నీరాజ.
తీసుకోండి.